Hi friends, welcome to Mani tailor. ఈరోజు డ్రెస్సు చూపిస్తున్న అమ్మాయికి కట్ చేయడానికి ఎట్లా చేయాలి ఏం చేయాలని ప్రతిదీ ఎలా చేయాలి అన్నది కొలత డ్రెస్లా ఎట్లుంది ఏముంది అన్నది చెప్తాను. ఇక ఒక ఆమె అయితే కామెంట్ పెట్టింది, అర్థమైతలేదంట, మళ్ళా కొలత ఎట్లా చెప్తున్నది అక్క కొంచెం అర్థమైతలేదు చెప్పండి అన్నది. ఈరోజు ప్రతిదీ ఎట్లా చేయాలి ఏం చేయాలి అన్నది కంప్లీట్గా చెప్తా, ఇంకా చూడండి. మరి ఇగో లైనింగ్, ఇది డ్రెస్కి రెండు మీటర్ల లైనింగ్ కావాలి. ఇది లైనింగ్ క్లాత్. ఇది ఫోల్డింగ్ ఇట్లా చేయాలి. కాటన్ డ్రెస్ కాబట్టి పిండవలసిన అవసరం, ఉతికేయవలసిన అవసరం లేదు. కాటన్ డ్రెస్ కూడా కాటనే. ఇది డ్రెస్, ఇది లైనింగ్. ఇట్లా ఫోల్డింగ్ చేయాలి. ఇట్లా నీట్గా ఫోల్డింగ్ చేసి ఇప్పుడు సైజు డ్రెస్, ఇది సైజ్ ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా నేర్చుకోవచ్చు. నేను ఏం చెప్తున్నా డ్రెస్సులు అన్నది క్లియర్గా చెప్తా ఈరోజు అన్నీ. ఈ దానికైతే డ్రెస్ ఇట్లా ఉంది, ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి. దీనికి ఎట్లా కటింగ్ చేసుకోవాలన్నా చూపిస్తా, ఎట్లా గీయాలి ఎట్లా కటింగ్ చేయాలన్నది. అమ్మాయి పాయింట్ కుట్టింది కదా నిన్న, ఈరోజు టాప్, తనకి టాప్ కట్ చేయడం రాదు కాబట్టి ఈరోజు నేను కట్ చేసి చూపిస్తున్నా. ఇంకా రేపైతే తననే కట్ చేస్తుందేమో చూద్దాం, కానీ ఈరోజు అయితే నేనే కటింగ్ చేసి చూపిస్తున్నా ఎలా కట్ చేయాలని. ఇట్లా ఉల్టా తీయాలి, ఎప్పుడైనా డ్రెస్కి ఉల్టా తీసి చూసుకోవాలి మెజర్మెంట్ ఎట్లా అన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా ఇట్లా మడతేయాలి. ఇవి రెండు, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకొని కరెక్ట్గా మడత వేయాలి. ఇట్లా చూసుకోవాలి అంతా నీట్గా. ఇట్లా ఫోల్డింగ్ కరెక్ట్ చూసుకోవాలి అంతా నీట్గా. ప్రతిదీ కరెక్ట్గా ఇట్లా చూసుకొని ఇట్లా వేయాలి. ఇట్లా డ్రెస్ కన్నా లైనింగ్ కొంచెం చిన్నగా ఉండాలి. ఈ డ్రెస్ ఇక్కడ పొడుగు ఉంది కదా, ఇక్కడ వరకు ఉంది. అంటే ఇప్పుడు మనం మొత్తం పెట్టేస్తున్నాం. ఇట్లా నీట్గా అనుకోవాలి, ప్రతి పార్ట్ కరెక్ట్గా చూసుకోవాలి. ఏ మాత్రం తేడా అయిపోయిందనుకో చిన్నగా అయిపోతుంది డ్రెస్. అందుకని ఇట్లా నీట్గా ఇట్లా అనుకొని ఇట్లా కరెక్ట్గా చూసుకోవాలి ప్రతి పార్ట్. కట్స్ కోసం ఇప్పుడు మనం ఎక్కడి నుంచి గీస్తున్నాం డ్రెస్సు, ఇక్కడ నుంచి అయినా గీయొచ్చు, ఇక్కడ నుంచి అయినా గీయొచ్చు. మనం ఇక్కడ నుంచి గీద్దాం. ఫస్ట్ 2 ఇంచెస్, 2 ఇంచెస్ నెక్ దగ్గర పెడుతున్నాం. 2. ఇక్కడ నుంచి ఈ షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. 4.5 ఉంది, మనం 5 పెట్టుకోవాలి, కుట్లల్లోకి వదిలేసుకోవాలి. 4.5 ఉంది, 4.5 షోల్డర్ ఉంది, మనం 5 పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఈ చంక కుట్టు ఎక్కడి దాకా వచ్చిందన్న చూడాలి. ఇక్కడ ఉంది, మనం ఇక్కడ ఈడ పెట్టుకోవాలి. ఒక 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడికి ఉంది కదా, ఇగో 2 ఇట్లా గీయాలి. ఇక్కడ ఉంది కట్స్, కట్స్ ఎంత ఉందో చూద్దాం, ఎన్ని ఇంచులు ఉన్నది అన్నది. షోల్డర్ నుంచి చూస్తే 20 ఇంత ఉంది ఏడికి కట్స్ ఇది. ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇడిచి పెట్టుకోవాలి. 1 ఇంచ్ మన ఇష్టం, ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ ఇడిచి పెట్టవచ్చు. దీనికైతే 1.5 ఇంచు పెడదాం అనుకుంటున్నాను నేను. 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చు.
చూడండి, ఇలా గీయాలి నీట్గా. ఇక్కడ నుంచి కట్స్ ఇవి, ఇది ఫిట్టింగ్ కొంచెం ఎక్స్ట్రా తీసుకుంది. ఇప్పుడు ఈడికి వచ్చింది కదా ఫిట్టింగ్, ఈడికి వచ్చింది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ రౌండ్ గీయాలంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఈజీగా నేర్చుకోవచ్చు. నా కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది, చూడండి. మరి నెక్ గీద్దాం, నెక్ ఎట్లుందో చూద్దాం ఫస్ట్. బ్యాక్ నెక్ అయితే రౌండ్ ఉంది, చిన్న రౌండ్ ఇట్లా పెట్టుకోవాలి. ఈ నెక్ వీడికి వచ్చింది, ఇది ముందు నెక్. ఓకే, ఇప్పుడు డ్రెస్ తీసేసి ఎట్లా గీయాలనో చూద్దాం. దానికి ఉన్న నెక్ పెట్టాను, వీ నెక్. చూడండి, ఇప్పుడు నెక్ గీస్తున్నా నేను. ఈ నెక్ ఇలా, ఇది ముందు నెక్, వెనక నెక్ ఈడ గీయాలి. ఇట్లా అయినా గీసుకోవచ్చు మనం. ఇట్లా రాలేదు మీకంటే ఇట్లా కూడా స్ట్రేట్గా గీసి ఇట్లా కూడా గీసుకోవచ్చు. ఇట్లా మనం ఎలానైనా గీసుకోవచ్చు. ఇట్లా స్ట్రేట్గా గీసి మళ్ళీ ఇట్లా గీసి 1 ఇంచ్ చూడండి, 1 ఇంచ్ విడిచిపెట్టి ఇలా గీయాలి.
ఇక్కడ నుంచి ఇది ఫిట్టింగ్స్, ఇది మనకి కట్స్. అర్థమైందా మీకు? ఇది నెక్కు, ఇది చంకపాటు, ఇది ఫిట్టింగ్స్, ఇది కట్స్. ఇలా చేయాలి. ఇది కట్ చేద్దాం. ఇప్పుడు అయిపోయింది గీయడం, కట్ చేద్దాం. కొంచెం ఇట్లా నీట్గా తీసేయాలి. కొంచెం తెగులు దిగులు ఉంది కదా, తీసేసి కట్ చేద్దాం. లైనింగ్ కటింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన క్లాత్ కట్ చేద్దాం. ఇదిగో ఇలా ఉంది డ్రెస్. ఇప్పుడు మనము ఎలా మడత వేయాలన్నది, ఇప్పుడు ఈమె ఫుల్ హ్యాండ్స్ కావాలి. దీంట్లో ఎక్కడ వేస్తే ఫుల్ హ్యాండ్స్ వస్తుంది అన్నది ఇది ఒకటి చూద్దాం. ఇలా వేస్తే వస్తుందా, ఇంకా వేరే మడత వేస్తే వస్తుందా చూద్దాం. నేనైతే అడ్డం మడత వేసేసిన. ఇట్లా నీట్గా అనుకొని ఈ మడత మీద వస్తుందా లేదా అన్నది చూస్తున్నాను. ఇక్కడ క్లాత్ మిగిలాలి.
ఇంతే మిగిలింది మనకి. ఇక్కడ హ్యాండ్స్కి ఎంత మిగులుతుందన్నది చూసుకోవాలి. ఫుల్ హ్యాండ్స్కి అయితే తక్కువ పడుతుంది కాబట్టి మనం ఇంకొక మడత వేసి చూద్దాం, దాంట్లోనన్నా మిగులుతుందేమో. ఇదేంటి, ఇది మూడో రకం మడత చూడండి. ఇంతకు ముందు ఎలా వేసినా మొత్తం వేసేసిన, ఇప్పుడు ఎలా ఎంత మళ్ళీ తర్వాత ఏం చేసినా మొత్తం ఓపెన్ చేసి వేరే మడత వేసినా, ఇప్పుడు వేరేది వేస్తున్నా చూడండి మీరు. ఇలా వేసుకోవాలి. మనకి ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్కి మిగులుతుంది, ఇట్లా వేసుకోవాలి సగం వరకు. మనకి ఎంత అవసరమో, ఈ లైనింగ్ ఎంత అవసరం ఉందో అంతనే వేసుకోవాలి. ఈ కరెక్ట్ డ్రెస్సు ఈ లైనింగ్ కన్నా కొంచెం ఎక్కువ ఉంది కదా, ఈ పార్ట్ ఎక్కువ ఉంది చూడండి. డ్రెస్ ఎంత ఉందో అంత కొలత, లైనింగ్ ఇక్కడే ఉండాలి కాబట్టి ఇక్కడికే ఉంది చూడండి. పైన కూడా ఎంత సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా పీస్ మిగిలింది చూడండి. హ్యాండ్కి ఎంత బాగా మిగిలింది, ఇంత పీస్ మిగిలింది. ఇప్పుడు అది కూడా ఎట్లా హ్యాండ్ తీసుకోవాలన్నా చూపిస్తాం. ఇప్పుడు కట్ చేసుకుందాం. ప్రతి పార్ట్ ఏం చేయాలంటే మనకు కొంచెం ఐడియా ఉండాలన్నమాట, ఎట్లా ఎట్లా చేస్తే వస్తుంది. మళ్ళీ హ్యాండ్స్ వస్తలేవు కదా. ఇప్పుడు మనం రెండు రకాలు కూడా వేసి చూసినాం, ఎటు చూసినా మనకి హ్యాండ్ మిగులుతలేదు, ఆల్రెడీ కొంచెం కొంచెమే మిగులుతుంది కాబట్టి ఇప్పుడు ఎలా మిగిలింది అన్నది ఇప్పుడు చూద్దాం. అట్లా రకరకాలుగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేస్తున్నా. డ్రెస్ కటింగ్ అయిపోయింది కదా, ఇదైతే బాడీ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్కి ఈ మడత వేసుకోవాలి హ్యాండ్కి. ఆ సైజు కూడా ఎంత ఉన్నాయో చూద్దాం. మళ్ళీ హ్యాండ్స్ ఎంత పొడుగు ఉన్నాయో చూడలేదు కదా మనం ఇప్పటిదాకా. ఇప్పుడు చూద్దాం ఈ కొలతకి ఎంత హ్యాండ్ ఉన్నది అన్నది. 16 ఇంచులు ఉన్నది మొత్తం రెడీ అయ్యే వరకు 16 ఇంచులు ఉన్నది హ్యాండ్. ఇప్పుడు ఈ హ్యాండ్ ఎంత ఉన్నదో చూద్దాం.
ఎంత మిగిలింది? 20. ఎంత బాగా మిగిలింది ఇప్పుడు? ఇటు చూసినా 20 ఉంది. ఇక్కడ ఎట్లుందో చూద్దాం. సేమ్ ఎక్కడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా చూసుకొని వేసుకోవాలి. అప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నా. చూడండి, మనకి ఇక్కడ హ్యాండ్ కింద వస్తుంది కాబట్టి ఇక్కడ అవసరం లేదు. ఇది పైన పాటు. ఈ అమ్మాయి అయితే నేర్చుకోకముందు వేరే టైలర్ దగ్గరికి పోతే వాళ్ళైతే డ్రెస్ కాదు అన్నారంట ఈ కొలత చూసి. మళ్ళా ఇప్పుడైతే నేను కట్ చేసేసిన చూడండి. అంటే మనకు ఐడియా ఉంటే ఏదైనా ఎంత చిన్నదైనా కొంచెం ఐడియా ప్రకారం తీసుకుంటే వస్తుంది. ఇంత ఫోల్డింగ్ చేయాలి కాబట్టి ఇంత పెట్టుకుందాం. ఇలా గీసుకోవాలి హ్యాండ్ డ్రెస్కి. చూడండి హ్యాండ్ వచ్చేసింది, ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఎక్కడన్నా అటాచ్ కూడా అవసరం లేదు ఇప్పుడు, ఇక ఫుల్ హ్యాండ్ వచ్చింది ఆమెకి. ఓకేనా? ఇలా చేసుకోవాలి.
కొంచెం లైనింగ్ వేయాలి కాబట్టి ఇలా చిన్న హ్యాండ్ పెట్టుకుందాం, 6 ఇంచెస్. ఇది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ పీస్ తీసుకోవాలి. ఎలా తీసుకోవాలన్నా చూపిస్తున్నా చూడండి. ఇగో ఇట్లా వేసుకోవాలి. ఇట్లా ఇది వేయాలి కదా నెక్కు, ఇలా పెట్టాలి. పెట్టి ఇది గీయాలి. సేమ్ ఇది ఎట్లుందో అట్లా గీయాలి. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది మనకు అవసరం. ఆ నెక్ ఎట్లుందో అట్లా ఇది మడిపి కుట్టి దానికి జాయిన్ చేయాలి. ఇది ముందు పార్ట్, ముందు నెక్. ఇప్పుడు ఈ నెక్ తీసుకుందాం, రౌండ్ నెక్. సేమ్ ఇట్లానే పెట్టి గీయాలి. ఇది కూడా ఇట్లా చూసుకోవాలి. ఇది కూడా సేమ్ రౌండ్ ఇట్లా గీయాలి.
ఓకేనా? ఇది రౌండ్, ఇది వెనక నెక్. ఇప్పుడు దీనికి జాయింట్ చేయాలి కాబట్టి ఈ దానికి జాయింట్లు కూడా ప్రతి పార్ట్ నీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే జాయింట్ కూడా ఎట్లా చేయాలన్నది రావాలి కాబట్టి చూపిస్తున్నాను. ఎట్లా వేస్తే వస్తుంది అన్నది చూసుకోవాలి. చూడండి, ఇవి 4 పీసులు ఉన్నాయి. ఒక్కొక్క పీసు ఇలా జాయింట్ చేసుకోవాలి, అప్పుడు హ్యాండ్ సరిపోతుంది. వీడియో అయితే అయిపోయింది ఇప్పటికి. ఇంకా ఎలా ఉందో, నేను ఎలా కట్ చేసినో ఏం చేసినో కామెంట్ రూపంలో పెట్టండి. మళ్ళీ లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా అంతే. ఈజీగా అయితే ఈజీ ఉందని అనుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు నేర్చుకోండి, చాలా ఈజీగా ఉంటుందండి నా కటింగ్ అయితే. మీకు నచ్చిందని అనుకుంటున్నా. బాయ్ మరి.